Karimnagar, Nizamabad, Medak, Adilabad M L C పట్టభద్రుల ఓట్ల లెక్కింపు జరుగుతుంది. ఈ నేపథ్యంలో కౌంటింగ్ కేంద్రం నుంచి వెళ్ళి నరేందర్ రెడ్డి కూడా బయటకు వచ్చాడు. అతను అడిగి మరిన్ని విషయాలు ఇస్తున్నాం. సార్ చెప్పండి సార్, ఇప్పుడు అంటే ఎలిమినేషన్ కూడా స్టార్ట్ అయింది, ఎలా ఉంటుంది సార్?
బాటమ్ డిక్రీజింగ్ ఆర్డర్లో ఓట్ల లెక్కింపులో ఉన్నాయి. మరి ఉండి అతి తక్కువ ఓట్లు వచ్చినవన్నీ ముందు ఎలిమినేట్ చేస్తున్నారు. ఆయనకు వచ్చిన సెకండ్ ప్రియారిటీ ఎవరు ఉంటే వాళ్ళకి యాడ్ అవుతూ వస్తుంటున్నాయి అన్నట్టు. ఈ రకంగా ఆల్మోస్ట్ ఆల్ ఒక ఇరవై మూడు మంది ఇప్పటి వరకు కంప్లీట్ అయిపోయింది. మన బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ ఎలిమినేషన్ అన్నప్పుడు అది సుమారుగా ఒక అరవై వేల ఓట్లను మనం చేయాల్సి ఉంటుంది. కాబట్టి అప్పుడు మళ్ళీ ఒకసారి ఫుల్ టేబుల్స్ తోటి అది ఒక అరవై వేలు అంటే అది ఒక మళ్ళీ ఒక ఫోర్ అవర్స్ పరిక్రియ దానికి అవుతుంది. ఏదేమైనా అర్ధరాత్రి వరకు ఫలితం రావచ్చు. ఖచ్చితంగా నాకైతే నమ్మకం ఉంది, మరి సెకండ్ ప్రియారిటీ ఓట్లలో ఖచ్చితంగా విన్ అవుతానని చెప్పేసి.
సార్ ఇప్పటి వరకు అంటే మొదటి ప్రాధాన్యత ఓట్లలో మీకంటే అంజిరెడ్డి ఐదు వేల ఓట్ల పైచిలుకు తేడాలతో ఉన్నారు. ఇప్పుడు ఎలిమినేషన్ ప్రక్రియ ప్రారంభమైంది కదా, ఇరవై మూడు మందిని ఎలిమినేట్ చేశారు. ఇప్పటి వరకు కూడా మీకు ఏమైనా ఆధిక్యం కొనసాగిందా?
ఇప్పటి వరకు కూడా అంత సమానంగానే ఉంది తప్ప కానీ ఆధిక్యంలోకి నేను రాలేదు అక్కడ. అంటే జనరల్లీ ఇక్కడ ఏం జరిగింది అంటే కొద్దిమంది డమ్మీ ఇండిపెండెంట్ అభ్యర్థుల్ని బీజేపీ వారు కావాలని కూడా వాళ్ళు ఇంక్లూడ్ చేసి ఉన్నారు. అందుకే ఇప్పుడు లోపల కూడా వాళ్ళ ఏజెంట్లు కానివ్వండి, వాళ్ళ దీనిలో మనం చూస్తూ ఉన్నాం. ఆశ్చర్యంగా ఎందుకు నలుగురున్నారు లోపల బీజేపీ వాళ్ళు ఎలక్షన్ ఇన్ఛార్జ్గా అంటే ఒక ఐదారుగురు ఇన్ఛార్జీలు వాళ్ళు ముందే డమ్మీ అభ్యర్థులుగా పెట్టి ఉన్నారు. దాంతో ఏమవుతుందంటే వాళ్ళ పోలింగ్ ఏజెంట్ల సంఖ్య కావచ్చు, లేకపోతే వాళ్ళ మద్దతుదారుల సంఖ్య కావచ్చు ఎక్కువైపోయింది. ఈ ఇండిపెండెంట్లు పెట్టినప్పుడు ఏమవుతుందంటే దానిలో దానిలో కొంచెం ఆ రకంగా వాళ్ళు ఒక ఇంటర్నల్ ఒక గేమ్ ప్లే చేశారు బీజేపీ వాళ్ళు. కాబట్టి ఇంత తొందర బయటపడదు. అది ఖచ్చితంగా బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ ఎలిమినేషన్లోనే అసలు ఇంకా ఆధిక్యత అనేది కాంగ్రెస్ అభ్యర్థి మొదలవుతుంది. ఎందుకంటే ప్రసన్న హరికృష్ణకు ఎక్కువ మెజారిటీ వచ్చినాయన్నీ కూడా ఈ karimnagar నుంచి వచ్చినాయి. సో ఖచ్చితంగా నాకు ఆ నమ్మకం ఉన్నది. బీఎస్పీకి ఫస్ట్ ప్రియారిటీ వేసిన వాళ్ళు చాలామంది సెకండ్ ప్రియారిటీ కాంగ్రెస్కి వేశారు.
సార్ అంటే ఇన్వాలిడ్ ఓట్లు ఇరవై మూడు వేలకు పైచిలుకు అయినాయి కదా, అందులో మీకు సంబంధించిన ఓట్లు కూడా అంటే ఇన్వాలిడ్ ఓట్లు నమోదయ్యా అంటారా?
ఇన్వాలిడ్ ఓట్లు ఎక్కువగా నాకే నమోదైనాయి అనేది కొంచెం నేను చెప్పడానికి బాధాకరమైన, ఇంకా చెప్ప అది తప్పట్లేదు. అది ఏంటంటే ఆయన యొక్క ఉద్దేశం సేమ్ ఉంది, పట్టభద్రుడి యొక్క ఉద్దేశం. ఆయన అంటే ఒకప్పుడు ఇన్వాలిడ్ ఏంటంటే వాళ్ళకి ఏదో ఓటింగ్లో పాల్గొనడం లేదా ప్రభుత్వ వ్యతిరేకత ఇవన్నీ ఉండి ఇన్వాలిడ్. కానీ ఈసారి ఏంటంటే అట్లాంటిది లేదు. చాలా స్పష్టంగా కొద్దిమంది ఈవెన్ కాంగ్రెస్ని రేవంత్ రెడ్డి గారిని మెచ్చుకుంటూ కూడా ఒకరిద్దరు అబ్బాయిలు అక్కడ రాసి ఉన్నారు, అది ఇన్వాలిడ్ అయిపోతుంటుంది. లేదా విఎన్ఆర్ సార్ని మెచ్చుకుంటూ కూడా ఒకరు రాసిన ఇబ్బంది అయిపోయింది. సో ఒకటిని సర్కిల్ చేయడం, టిక్ పెట్టడం ఇలాంటివి కొన్ని ఏంటంటే వాళ్ళు ఇంకా కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది అనుకున్నారేమో, ఇంకా కొంచెం అవేర్నెస్ కూడా ఇచ్చి ఉండేది ఉండే. సో ఏదేమైనా అన్ని ఓట్లు ఇవాళ చెల్లకుండా ఉండడం అనేది బాధాకరమే. బట్ అయినా పర్లేదు, నా ఏ ఓట్లు ఎక్కువ చెల్లకుండా ఉన్నా పర్లేదు, సెకండ్ ప్రియారిటీలో ఖచ్చితంగా గెలుస్తాను.
అంటే తుది ఫలితం ఎప్పటి వరకు వచ్చే ఛాన్స్ ఉంది sir?
So almost all midnight అవుతుందని నేను భావిస్తున్నాను.
Sir thank you sir. Sir చూశారు కదా, మొత్తానికైతే ఇప్పటికి కూడా ఈ విజయంపై నాకు పూర్తి ఆత్మవిశ్వాసం ఉంది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఖచ్చితంగా నేను విజయకేతనం ఎగురవేస్తాను కూడా ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి వ్యక్తం చేస్తున్నాడు. కెమెరా పర్సన్ గంగరాజ్తో శ్రీనివాస్, my three channel, Karimnagar.